ద్రవ్యాలు వినియోగంపై ఉక్కుపాదం అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి శాసనమండలి సభ్యురాలు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కావలి గ్రీష్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, పితృ సమానులు, ముఖ్యమంత్రి గారికి, యువగళం పేరుతో మనందరికీ ఇంకా దగ్గరైన లోకేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి కడప మహానాడుకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కడప కోడలిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాదక ద్రవ్యాలు వినియోగంపై ఉక్కుపాదం అనే విషయం గురించి నన్ను మాట్లాడమన్నారు. ఈ తీర్మానాన్ని నేను చాలా గట్టిగా బలపరచడానికి ముఖ్యమైన కారణం, మనం ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో ఎగ్స్ కన్నా ఎక్కువ డ్రగ్స్ అమ్మారు. ప్రతి గల్లీలోని డ్రగ్స్ కనిపించాయి. ప్రతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా సులువుగా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయడం జరిగింది. గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి ఈ మాదక ద్రవ్యాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం జరిగింది. ఇది దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి వర్యులు గారు ఆయన నారా chandrababu naidu అనే నేను అన్న మాట దగ్గర నుంచి ఫస్ట్ థింగ్ డ్రగ్స్ అరికట్టాలని దృఢ సంకల్పంతో ఈరోజు మనకి anti drug narcotic task force eagle ఏర్పాటు చేశారు. సోదరులారా, సోదరీమణులారా, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల నుంచి దూరం ఉండేటట్టు మనం ఇంట్లో నుంచి ఫస్ట్ వాళ్ళకు సూచనలు ఇవ్వాలి. గంజాయి అనేది ఈరోజు విచ్చలవిడిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఉంది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కంప్లీట్గా అరికట్టడానికి chandrababu naidu గారు, లోకేష్ గారు, అలాగే మన హోంమంత్రి అనిత గారు 100 డేస్ అని ఒక కార్యక్రమం చేయడం జరిగింది. మీకు అందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను, ఒక తెలుగు బిడ్డగా మిమ్మల్ని అందరినీ మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి పిల్లలు ఎలాంటి భవిష్యత్తులో పెరగాలన్నా కూడా మీరు ఒక దృష్టి సాధించండి. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పాలసీలు తీసుకొని వచ్చారో ఈ డ్రగ్స్ని అరికట్టడానికి, గంజాయిని నిర్మూలించడానికి, గంజాయి నిర్మూలించే రహిత ఆంధ్రప్రదేశ్ని మనం నిర్మించాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు నూతనంగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నా మీద నమ్మకం పెట్టి నేను కౌన్సిల్లోని మన పార్టీ తరఫు నుంచి చక్కగా మాట్లాడి నిజాలు బయటికి తీసుకొని వస్తానని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి నాతో పాటు ఒక్కసారి చెప్పండి, జై అమరావతి, జై తెలుగుదేశం, జై హింద్. నమస్కారం.
సోదరి గ్రీష్మ గారికి ధన్యవాదాలు. ఇదే అంశాన్ని బలపరచడానికి శ్రీకాళహస్తి
నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ధన్యవాదాలు రాధాకృష్ణ గారు. ఇదే అంశాన్ని బలపరుస్తూ ఇప్పుడు పద్మశాలి కార్పొరేషన్లో డైరెక్టర్గా ఉన్న అనంతపురం నుంచి పోతులు నరసింహుల గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలుగువారి పండుగ, తెలుగు జాతి పండుగ అయినటువంటి మహానాడు కార్యక్రమంలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి నా ఆరాధ్య దైవం అన్నగారు నారా chandrababu naidu గారు నాకు ఆదర్శప్రాయుడు, ఆదర్శ నాయకుడు. అతని అడుగులో అడుగేస్తూ ముందుకు సాగాలనేటువంటి ఆకాంక్షతో ఉన్నటువంటి పెద్దలు నారా లోకేష్ అన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త నేను ఈరోజు ఒక బీసీ బిడ్డగా ఈ మహానాడు వేదిక మీద నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా పసుపు జెండా రెపరెపలాడుతుంది. కడప ఇలాకాలో ఇక్కడ పసుపు పండగ జరుగుతుంది. రేపు లేక ఎల్లుండి భారీ బహిరంగ సభకు రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కడపలో కదం తొక్కబోతున్నారు. ఇవాళ తెలుగువాడి పండుగైనటువంటి మహానాడు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ గత 42 సంవత్సరాలుగా అనేకమైనటువంటి సేవలు చేసింది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి. ఇవాళ పేదవాడికి ఇల్లు కావాలన్నా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ.
పేదవాడి ఆకలి బాధలు తీర్చాలన్నా అన్నమో రామచంద్ర అన్న రోజుల నుండి ఇదిగో అన్న క్యాంటీన్లు అనేటువంటి పద్ధతుల్లో పేదవాడికి సర్వస్వము కూడా అనునిత్యము కష్టపడుతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యుడిగా నేను ఉన్నందుకు చాలా గర్వపడుతున్నా. ఈరోజు మా పద్మశాలి కులస్తులే కాకోకుండా ఈ రాష్ట్రంలో యావత్ చేనేత కార్మికులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మరి చేనేత రంగం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఈరోజు చేనేతతో మగ్గం నేస్తున్నటువంటి వాళ్ళకి 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చాడు మహానుభావుడు మా నారా chandrababu naidu సారు. అదేవిధంగా 500 యూనిట్లు పవర్ లూమ్స్కు ఫ్రీగా ఉచితంగా ఇచ్చారు. ఇలా చేనేత రంగాన్ని మరి మమ్మల్ని ఆదుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతగా ఉంటాం. ఈరోజు చాలా వరకు నేను 20 సంవత్సరాల కిందట ఒక మాట నా చెవిలో వినపడేది, కంప్యూటర్ ఒకటి ఉందంట, ఆ కంప్యూటర్ కూడు పెడుతుందా అనేటువంటి మహానుభావులు ఎందరినో చూశాను నేను. అదే కంప్యూటర్తో ఎంతోమంది యువతకు ఉపాధి ఇచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా మన ఆంధ్ర వైపు, మన తెలుగు వారి వైపు చూసే విధంగా చేసినటువంటి వ్యక్తి మన నారా chandrababu naidu సారు. అటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాన్ని ఈరోజు తండ్రికి తగ్గ తనయుడుగా మన నారా లోకేష్ అన్న గారు వాట్సాప్ గవర్నెన్స్, ప్రజలకు ప్రభుత్వ సేవలను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ద్వారా అందించాలనేటువంటి సంకల్పంతో మనమిత్ర అనేటువంటి యాప్ను కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ యాప్ ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి గతంలో మనకు ఒక రేషన్ కార్డు కావాలన్నా, మనకు ఒక ఓటర్ కార్డు కావాలన్నా, కరెంటు బిల్లు కట్టాలన్నా, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనంలో స్లాట్ బుక్ చేయాలన్నా అందరము కూడా మనం ఎక్కడికెక్కడికో పోయేటువంటి వాళ్ళం. ఈరోజు ఎక్కువ మంది స్మార్ట్ ఫోన్లు వాడుతున్నారు. ఎక్కువ శాతం వాడుతుండేది కూడా వాట్సాపే. అందుకనే అధునాతనమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అనుసంధానం చేసి వాట్సాప్లోనే అన్ని సేవలు కూడా పొందేందుకు తీసుకొని వచ్చినటువంటి ఈ మనమిత్ర వాట్సాప్ యాప్ ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని చెప్పి ఈ యొక్క తీర్మానాన్ని ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆమోదింపజేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో నాకు పర్సనల్గా మా తండ్రి గారు ఎప్పుడు కూడా, ఎందుకంటే chandrababu naidu గారికి వీరాభిమాని మా నాన్నగారు. ఏ రోజుకైనా తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నువ్వు చేరినావు, ఖచ్చితంగా chandrababu గారి దగ్గర ఫోటో తీసుకుంటేనే నాకు బాగుంటుంది అని కూడా కోరాడు. అందుకనే ఈరోజు మా నాన్న కల నెరవేరిందని చెప్పి నేను అనుకుంటున్నా. అదేవిధంగా మా నారా chandrababu naidu సారు మా నారా లోకేష్ అన్న సమక్షంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.